G9 టీవీకు స్వాగతం.
బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. బహుజన్ సమాజ్ పార్టీ. బీసీలకు 50% రిజర్వేషన్ వెంటనే, బీసీలకు 50% రిజర్వేషన్ వెంటనే, బీసీలకు 50% రిజర్వేషన్ వెంటనే.
బీసీలకు 50% రిజర్వేషన్ వెంటనే, స్థానిక సంస్థల్లో బీసీలకు 50% వెంటనే, స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్ వెంటనే, స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో 50% వెంటనే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ గారి నాయకత్వం. బీసీలకు స్థానిక సంస్థల్లో 50% వెంటనే, బీసీలకు 50% స్థానిక ఎన్నికల్లో వెంటనే.
వర్ధిల్లాలి బహుజన్ ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి మాన్యవర్ కాన్షీరామ్ గారి పని విధానం, వర్ధిల్లాలి మాన్యవర్ కాన్షీరామ్ గారి పని విధానం. స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు, స్థానిక ఎన్నికల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు, స్థానిక ఎన్నికల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం.
జై భీమ్. ముఖ్యంగా ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ బీసీలకు 50% స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి భారీ ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేపట్టాం. అందులో భాగంగా అనంతపురంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. ముఖ్యంగా చాలా చోట్ల బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు 50% బీసీలకు రిజర్వేషన్ కోసం ధర్నా కార్యక్రమం చేపడితే అరెస్టులు చేయడం జరుగుతూ ఉంది. దీన్ని తీవ్రంగా బహుజన్ సమాజ్ పార్టీ ఖండిస్తూ ఉన్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు 85% ఉన్నారు. బీసీలు 50 పైకి చిలుకుంటే వాళ్ళ రిజర్వేషన్లు వాళ్ళకి ఎందుకు ఇయ్యరని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వర్తించడం జరిగిందని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు అన్ని జిల్లాల కలెక్టర్ వారిగా ఏమైతే గతంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీసీలకి 50% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి తెలిసినారు. అదేవిధంగా అది ఇప్పుడు స్థానిక రాబోయే ఈ జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు ఇవ్వాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ అదే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ప్రతి జిల్లా కలెక్టర్కి ఆయా జిల్లా కమిటీల ద్వారా ఈరోజు ఒక రిప్రజెంటేషన్ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
వాయిస్ వినపడుతుందా?
ఆ క్రమంలో ఇక్కడికి
శాఖ ఆధ్వర్యంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 50% బీసీలకు రిజర్వేషన్ అమలు పరచాలని చెప్పి డిమాండ్ చేస్తూ రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే అనంతపురం జిల్లా శాఖ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా కలెక్టర్ గారికి గతంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నేను 50% రిజర్వేషన్ అమలు పరుస్తానని మాట ఇచ్చాడు. ఆ మాట మీద నిలబడి రేపు రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో, అలాగే పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీలకు 50% రిజర్వేషన్ అమలు పరచాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఖచ్చితంగా ఈ డిమాండ్ నెరవేర్చకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తాము అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాన్ని ప్రభుత్వానికి పంపిస్తాము, అమలు చేయడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి కలెక్టర్ హామీ ఇవ్వడం జరిగింది. అందుకు భాగంగానే ఈరోజు కలెక్టర్ గారిని సందర్శించడం జరిగిందని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
అదే క్రమంలో మరి యొక్క రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజు గారిని కూడా రెండు మాటలు.